వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యోబు గ్రంథము 23వ అధ్యాయము 10వ వచనం. నేను నడుచు మార్గము ఆయనకు తెలియును, ఆయన నన్ను పరిశోధించిన తర్వాత నేను సువర్ణమువలె కనబడుతును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించి దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. భక్తుడైనటువంటి యోబు 23వ అధ్యాయము 10వ వచనములో యోబు తెలియజేసినట్లుగా, నేను నడుచు మార్గము ఆయనకు తెలియును. దేవునికి మన మార్గాలన్నీ తెలియును. ఆయన సత్యవంతుడు. ఆయన మార్గములో నీవు నేను సాగవలెను. ఆ ప్రభువు మార్గములో సాగుతున్నప్పుడు దైవ ఆశీర్వాదం పొందుకోగలం ఈ లోకములో. అంత మాత్రమే కాదు కానీ ఆయన నన్ను పరిశోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును. ఈ లోకములో విశ్వాసంలో పరీక్షలు కలుగుతున్నప్పుడు ఆ దేవుని నామానికి మహిమ తెచ్చే కుమార్తెగా ఉండాలి. ఆయన మార్గాన్ని కోరుకొని ఆయన ఆశీర్వాదం పొందుకొని ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో దీవించబడినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడైండి నడిపించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. వాక్యం ధ్యానించి దానికి నీకే మహిమ చెల్లించుకుంటూ యేసయ్య నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించును గాక. ఆమేన్.